నమస్కారం. చూడ్టానికి చిన్నగా, పైన ముదురు గోధుమ రంగులో, లోపల మాత్రం భలే ఆకర్షణీయమైన ఆకుపచ్చ రంగు, చిన్న నల్లని గింజలతో. ఈ వర్ణన వినగానే చాలామందికి గుర్తొచ్చే పండు కివి. తియ్యగా, కొంచెం పుల్లగా, దాని రుచే వేరు కదా.
అవునవును, భలే ఉంటుంది.
చాలామంది దీన్ని కేవలం రుచికరమైన పండుగానే చూస్తారనుకుంటా. కాని ఈ చిన్న పండు ఆరోగ్య ప్రయోజనాల గని అని తెలుసా? ఈరోజు మనం Telugu13.comలో ఇటీవల వచ్చిన ఒక ఆర్టికల్, కివీ పండుతో 7 అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు అని ఉంది. దాని ఆధారంగా కివీ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును. ఆ వ్యాసం కివిని ఒక సూపర్ ఫుడ్ అనడంలో ఆశ్చర్యం లేదని కూడా అంటోంది.
సూపర్ ఫుడ్, ఆ పదం ఈ మధ్య బాగా వింటున్నాం కదా.
నిజమే, కానీ కివి విషయంలో అది అతిశయోక్తి కాదనే చెప్పాలి. ఎందుకంటే ఆ వ్యాసం చెప్పినట్టు ఇందులో క్యాలరీలు చాలా తక్కువ, కానీ పోషకాలు, ముఖ్యంగా vitamin C, vitamin K, vitamin E, ఇంకా ఫైబర్, పొటాషియం ఇవన్నీ పుష్కలంగా లభిస్తాయన్నమాట.
ఓ, ఇన్నున్నాయా ఒకే పండులో?
అవును, అందుకే అది ప్రత్యేకం. ఆసక్తికరంగా వరంగల్ లాంటి నగరాల్లో కూడా ఇప్పుడు ఇవి బాగా దొరుకుతున్నాయని ఆ ఆర్టికల్లో రాశారు.
మరి ఈ చిన్న పండు మన శరీరానికి ఇన్ని రకాలుగా ఎలా మేలు చేస్తుందో తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. ఈ వ్యాసంలో చెప్పిన 7 ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాల్ని ఒక్కొక్కటిగా కొంచెం వివరంగా చూద్దామా? వాటి వెనుక సైన్స్ ఏంటో కూడా అర్థం చేసుకుందాం.
తప్పకుండా.
సరే, మొదటగా రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ అంటాం కదా. వాతావరణం మారినప్పుడల్లా జలుబు, దగ్గు ఇలాంటివి వేధిస్తుంటాయి. మరి వీటికి కివి ఎలా అడ్డుకట్ట వేస్తుందని వ్యాసం చెబుతోంది?
ప్రధాన కారణం మనందరికీ తెలిసినట్టే కివీలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉండటం. రోగనిరోధక శక్తికి విటమిన్ సి ఎంత ముఖ్యమో తెలుసు కదా. అయితే ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆ వ్యాసం ప్రకారం ఒక మాదిరి సైజు కివీ పండులోనే మన రోజువారీ అవసరానికి దాదాపు సరిపడా, కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ విటమిన్ సి ఉంటుందట.
అవునా?
నారంజు పండుతో పోలిస్తే ఇది దాదాపు రెట్టింపు అని కూడా స్పష్టంగా చెప్పారు.
రెట్టింపా? అంటే కమలాపండు కన్నా కూడా ఎక్కువ విటమిన్ సి కివీలో ఉందన్నమాట. భలే!
అవునవును. ఈ విటమిన్ సి మన శరీరంలోని తెల్ల రక్తకణాల పనితీరును, అంటే వాటి ఫంక్షనింగ్ని చురుగ్గా ఉంచుతుంది. తెల్ల రక్తకణాలే కదా మన సైనికుల్లాగా ఇన్ఫెక్షన్లతో పోరాడేది.
కరెక్ట్.
అంతేకాదు, కివీలో విటమిన్ సితో పాటు ఇతర యాంటీఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ అనే హానికరమైన అణువుల నుంచి మన కణాలను కాపాడతాయన్నమాట.
ఈ ఫ్రీ రాడికల్స్ అప్పుడప్పుడు వింటుంటాం, అవి హానికరమంటారు. కాని అవి అంటే ఏంటి? ఎలా హాని చేస్తాయి?
మంచి ప్రశ్న అడిగారు. ఫ్రీ రాడికల్స్ అంటే అవి కొంచెం అస్థిరంగా ఉండే అణువులనమాట. వాటికి ఎలక్ట్రాన్లు తక్కువ ఉంటాయి. దాంతో అవి స్థిరత్వం కోసం ఏం చేస్తాయంటే మన శరీరంలోని ఆరోగ్యకరమైన కణాల నుంచి ఎలక్ట్రాన్లను లాగేసుకుంటాయి.
ఓ.
ఆ ప్రాసెస్లో మన కణాలు దెబ్బతింటాయి. దీన్నే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. ఇది వయసు పెరగడం తొందరగా జరగడానికి, ఇంకా గుండె జబ్బులు, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులకు కూడా ఒక కారణం కావచ్చు.
బాబోయ్!
కివీలోని విటమిన్ సి, విటమిన్ ఇ లాంటి యాంటీ ఆక్సిడెంట్లు ఏం చేస్తాయంటే ఈ ఫ్రీ రాడికల్స్కు తమ ఎలక్ట్రాన్లను ఇచ్చి వాటిని స్థిరపరుస్తాయి. అంటే వాటి దాడిని అడ్డుకుంటాయి.
అంటే మన కణాలకు బాడీగార్డ్లా పనిచేస్తాయన్నమాట.
ఖచ్చితంగా అలా చెప్పొచ్చు. కణాలకు రక్షణ కల్పిస్తాయి.
అర్థమైంది. అంటే కివి రోగనిరోధక వ్యవస్థను బలంగా చేయడమే కాదు, కణాల ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. సరే, మరి జీర్ణ వ్యవస్థ సంగతేంటి? చాలామందికి అజీర్తి, మలబద్ధకం ఇవి పెద్ద సమస్యలు కదా?
నిజమే. జీర్ణ సమస్యలకు కివి ఒక మంచి న్యాచురల్ రెమెడీ అని చెప్పవచ్చు. దీనికి రెండు ముఖ్య కారణాలున్నాయి. ఒకటి, ఇందులో ఫైబర్ అంటే పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కరిగేది, కరగనిది రెండూ ఉంటాయి.
ఫైబర్ మంచిది అంటారు కదా?
అవును, కరగని ఫైబరేమో మలానికి బల్కిచ్చి మలబద్ధకాన్ని నివారిస్తోంది. కరిగే ఫైబరేమో మన పేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా ఉపయోగపడి మొత్తం జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక రెండోది, ఇంకా చెప్పాలంటే ఇది చాలా ఆసక్తికరమైన విషయం. కివీలో యాక్టినిడిన్ అనే ఒక స్పెషల్ ఎంజైమ్ ఉంటుంది.
యాక్టినిడిన్, అదెప్పుడు వినలేదు.
ఇది సహజంగా ప్రోటీన్లను విడగొట్టడంలో సహాయపడుతుంది. మనం మాంసం, పప్పుధాన్యాలు, పాలు ఇలాంటి ప్రోటీన్ ఎక్కువగా ఉండేవి తిన్నప్పుడు వాటిని శరీరం తేలిగ్గా జీర్ణం చేసుకోవడానికి ఈ ఎంజైమ్ హెల్ప్ చేస్తుందన్నమాట.
ఓ, భలే ఉందే.
దీనివల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్, అజీర్తి లాంటి లక్షణాలు తగ్గుతాయని ఆ వ్యాసం వివరిస్తోంది.
యాక్టినిడిన్, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్రోటీన్ జీర్ణానికి హెల్ప్ చేసే ఎంజైమ్ ఒక పండులో ఉండటం అద్భుతం. జీర్ణక్రియ బావుంటే అది మొత్తం ఆరోగ్యం మీద పాజిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది కదా? అంటే రక్తపోటు లాంటి విషయాల మీద కూడా ఏమైనా ప్రభావం ఉంటుందా?
మీరు కరెక్ట్ పాయింట్కొచ్చారు. జీర్ణ వ్యవస్థతో డైరెక్ట్ సంబంధం లేకపోయినా కివీ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో కూడా హెల్ప్ చేస్తుందని ఆ ఆర్టికల్లో ఉంది. ఇది వాళ్ళలో చెప్పిన మూడో ముఖ్య ప్రయోజనం. దీనికి కారణం కివీలో బాగా దొరికే పొటాషియం.
పొటాషియం, అది రక్తపోటును ఎలా కంట్రోల్ చేస్తుంది? మనం సాధారణంగా ఉప్పు తగ్గించాలి అంటే సోడియం తగ్గించాలి అని వింటాం కదా?
అవును, ఎక్కువ సోడియం తీసుకుంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. పొటాషియం దీనికి కౌంటర్లా పనిచేస్తుందన్నమాట.
మన శరీరంలో సోడియం పొటాషియం బ్యాలెన్స్ చాలా ముఖ్యం. పొటాషియం ఏం చేస్తుందంటే శరీరంలో ఎక్కువగా ఉన్న సోడియంను మూత్రం ద్వారా బయటకు పంపించడంలో సహాయపడుతుంది.
ఓ, అలాగా.
అంతేకాదు, ఇది రక్తనాళాల గోడలను రిలాక్స్ చేసి వాటి మీద ఒత్తిడిని తగ్గిస్తుంది. అంటే బ్లడ్ వెసల్స్ని కొంచెం లూజ్ చేస్తుంది. దీన్నే వాసోడైలేషన్ అంటారు. ఇలా రక్తనాళాలు రిలాక్స్ అవ్వడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఈజీగా జరిగి బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా అవసరం.
ఆహా, అంటే సోడియం ఎఫెక్ట్ని తగ్గించి బ్లడ్ వెసల్స్ని రిలాక్స్ చేయడం ద్వారా కీవీ బీపీని కంట్రోల్ చేస్తుందన్నమాట. చాలా క్లియర్గా చెప్పారు. ఇక అందం విషయానికొద్దాం. Skin care. Kiwi తింటే చర్మం మెరుస్తోందని వ్యాసం చెబుతోంది. ఏంటి, నిజమేనా? ఖరీదైన క్రీముల బదులు కీవీ తింటే సరిపోతుందా?
<laughs> క్రీములని పూర్తిగా పక్కన పెట్టమని చెప్పనుగాని ఆరోగ్యకరమైన చర్మానికి మంచి ఆహారం చాలా ముఖ్యం. ఆ విషయంలో కీవీ బాగా హెల్ప్ చేస్తుంది. మన చర్మం హెల్దీగా, టైట్గా, యంగ్గా కనిపించడానికి కొలాజిన్ అనే ప్రోటీన్ కావాలి. వయసు పెరుగుతున్న కొద్దీ మన బాడీలో కొలాజిన్ ప్రొడక్షన్ తగ్గుతుంది. దానివల్లే ముడతలొస్తాయి.
అవును. మరి కీవీకి కొలాజన్కి లింక్ అంటే?
ఇక్కడే మళ్లీ విటమిన్ సి హీరో. కీవీలో అంత ఎక్కువగా ఉండే విటమిన్ సి కొలాజిన్ ఉత్పత్తికి చాలా అవసరం. ఎసెన్షియల్ అన్నమాట. అంటే శరీరం కొలాజిన్ను తయారు చేసుకోవాలంటే విటమిన్ సి హెల్ప్ కావాలి.
ఓకే.
కాబట్టి మనం సరిపడా విటమిన్ సి తీసుకుంటే కొల్లాజిన్ ప్రొడక్షన్ సరిగ్గా జరిగి చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంటుంది. ముడతలు కూడా లేటుగా వస్తాయి. అంతేకాదు, కివీలో విటమిన్ ఈ కూడా ఉంటుంది కదా, అది కూడా ఒక పవర్ఫుల్ యాంటీఆక్సిడెంట్. సన్లైట్, పొల్యూషన్ వల్ల వచ్చే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి స్కిన్ని కాపాడుతుంది.
ఆహా, అంటే కివీ లోపల్నుంచి చర్మానికి పోషణిస్తుందన్నమాట. విటమిన్ సికి ఇన్ని ఉపయోగాలున్నాయని నిజంగా అనుకోలేదు. సరే, బయట అందంతో పాటు కంటి చూపుకు కూడా కివీ మంచిదని అంటున్నారు. అదెలా?
అవును, కంటి ఆరోగ్యానికి కూడా కివీ మేలు చేస్తోంది. వ్యాసం ప్రకారం కివీలో ల్యూటిన్, జియాక్సాంథిన్ అనే రెండు ముఖ్యమైన యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మన కంటిలోని రెటినాలో, ముఖ్యంగా మ్యాక్యులా అనే పార్ట్లో న్యాచురల్గానే ఎక్కువ కాన్సంట్రేషన్లో ఉంటాయట.
ల్యూటిన్, జియాక్సాంతిన్ పేర్లు కొంచెం కష్టంగా ఉన్నాయి. ఇవేం చేస్తాయి కళ్ళలో?
ఇవి ఒక రకంగా చెప్పాలంటే కళ్లకు ఇంటర్నల్ సన్గ్లాసెస్ లాంటివి అన్నమాట.
Internal sunglasses
అనే సమస్య ఉంటుంది. దాన్ని రిస్క్ని తగ్గిస్తాయి.
ఓ, ఏఎండి అంటే?
ఏఎండి వస్తే కంటి మధ్యలో చూపు, సెంట్రల్ విజన్ దెబ్బతింటుంది. దానివల్ల చదవడం, డ్రైవింగ్ చేయడం లాంటి పనులు కష్టమవుతాయి. ల్యూటిన్, జియాక్సింతిన్ ఈ ప్రమాదాన్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తాయన్నమాట.
అద్భుతం. కళ్లకు న్యాచురల్ ప్రొటెక్షన్లా పనిచేస్తాయన్నమాట. చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. చర్మం, కళ్ళు, మరి నిద్రకు కూడా కివి హెల్ప్ చేస్తుందా? స్లీప్. ఈ రోజులో చాలా కామన్ ప్రాబ్లం కదా నిద్రలేమి.
అవును, ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ కివీ మంచి నిద్రకు కూడా హెల్ప్ చేస్తుందని కొన్ని స్టడీస్ సూచిస్తున్నాయని వ్యాసం పేర్కొంది. దీనికి కారణం కివీలో ఉండే సెరోటోనిన్.
సెరోటోనినా?
ఇది మన స్లీప్ వేక్ సైకిల్ని, అంటే సర్కాడియన్ రిథమ్ని కంట్రోల్ చేయడంలో కూడా పార్టిసిపేట్ చేస్తుంది.
అంటే సెరోటోనిన్ డైరెక్ట్గా
నిద్ర పట్టిస్తుందా? డైరెక్ట్గా కాదు, పరోక్షంగా. సెరటోనిన్ మన బ్రెయిన్లో మెలటోనిన్ అనే హార్మోన్గా కన్వర్ట్ అవుతుంది. మెలటోనిన్ నిద్రను ప్రేరేపించే హార్మోన్ అని మనకు తెలుసు కదా?
అవును, మెలటోనిన్ సప్లిమెంట్స్ కూడా వాడతారు కొందరు.
కరెక్ట్. వ్యాసం ప్రకారం రాత్రి నిద్రపోవటానికి సుమారు గంట ముందు 1 లేదా 2 కివీ పండ్లు తినడం వల్ల నిద్ర క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి త్వరగా, గాఢంగా నిద్రపట్టే ఛాన్స్ ఉందని కొన్ని ప్రాథమిక రీసెర్చ్లు చెప్తున్నాయి. అయితే ఇది అందరిలో ఒకేలా పనిచేయకపోవచ్చు, బట్ ట్రై చేయడంలో తప్పులేదు కదా.
ఇది ఖచ్చితంగా చాలామందికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. తప్పకుండా ట్రై చేయొచ్చు. సరే, ఇక చివరగా ఏడవ ప్రయోజనం, ఆస్తమా లక్షణాలను తగ్గించడం. అంటే శ్వాసకోశ సమస్యలకు కూడా కివీ మంచిదా?
మళ్ళీ ఇక్కడ విటమిన్ సి ఇంకా ఇతర యాంటీఆక్సిడెంట్ల పాత్రే కీలకం. ఇవి మన రెస్పిరేటరీ సిస్టంలో ఇన్ఫ్లమేషన్, అంటే వాపు తగ్గించడానికి, లంగ్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా పిల్లల్లో ఆస్మా వల్ల తరచుగా వచ్చే పిల్లికూతులు, వీజింగ్, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లాంటి లక్షణాలను తగ్గించడంలో కివీ పండు తినడం వల్ల ప్రయోజనముంటుందని కొన్ని స్టడీస్ కనుక్కున్నాయని వ్యాసం చెబుతోంది.
ఓ, అంటే ఇది ఆస్తమాకి మందు కాదు, కానీ డైట్లో భాగంగా తీసుకుంటే సిమ్టమ్స్ తగ్గే అవకాశం ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఇది మెడికల్ ట్రీట్మెంట్కి రీప్లేస్మెంట్ కాదు, కానీ ఒక సపోర్టివ్ ఫుడ్గా ఉపయోగపడవచ్చు. ఇమ్యూనిటీని పెంచడం ద్వారా కూడా ఇది ఇండైరెక్ట్గా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్లను తగ్గించవచ్చు.
ఈ 7 ప్రయోజనాలు వింటుంటే కివీ నిజంగానే ఒక అద్భుతమైన పండు అనిపిస్తోంది. Immunity, digestion, blood pressure, skin, eyes, sleep, respiratory health. Wow! దాదాపు అన్ని ముఖ్యమైన ఏరియాలను కవర్ చేస్తోంది. వ్యాసంలో కివీ గురించి కొన్ని కామన్ డౌట్స్కి కూడా ఆన్సర్స్ ఇచ్చారు. అందులో ఒకటి, కివీని తొక్కతో తినొచ్చా? చాలామంది పీల్ చేసేస్తారు కదా?
అవును, తినవచ్చు అని వ్యాసం క్లియర్గా చెప్తోంది. నిజానికి కివీ తొక్కలో కూడా చాలా పోషకాలుంటాయట. ముఖ్యంగా ఫైబర్, ఫోలేట్, విటమిన్ ఇ ఇవి తొక్కలో ఎక్కువ ఉంటాయట.
అదా సంగతి.
అయితే దానిపై ఆ సన్నని నూగులాంటిదుంటుంది కదా, అది కొందరికి నచ్చకపోవచ్చు లేదా గొంతులో కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. కాబట్టి తొక్కతో తినాలనుకుంటే పండును బాగా కడిగి ఆ నూగును బ్రష్తో గాని స్పూన్తో గాని కొంచెం గీకేసి తినడం మంచిది.
ఓకే.
లేదా గోల్డెన్ కివి అనొస్తాయి, వాటి తొక్క స్మూత్గా ఉంటుంది, వాటిని ఇంకా ఈజీగా తినొచ్చు.
ఆహా, తొక్కలో కూడా పోషకాలున్నాయన్నమాట. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇక రెండో డౌట్, రోజుకు ఎన్ని కివీలు తినడం మంచిది? మరీ ఎక్కువ తింటే ఏమైనా ప్రాబ్లమా?
వ్యాసం ప్రకారం జనరల్గా హెల్దీగా ఉన్నవాళ్లు రోజుకు 1 లేదా 2 కివీ పండ్లు తినడం వల్ల మంచి బెనిఫిట్స్ పొందొచ్చు. ఏదైనా లిమిట్లో తినడమే బెస్ట్ కదా.
కరెక్టే.
కివీలో ఫైబర్ ఎక్కువ కాబట్టి మరీ ఎక్కువగా ఒకేసారి తింటే కొందరిలో కడుపు ఉబ్బరం రావడం లేదా లూజ్ మోషన్స్ అవ్వడం లాంటివి జరగవచ్చు. అలాగే ఇందులో ఉండే యాసిడ్స్ వల్ల నోట్లో కొంచెం చురుకుమనిపించడం కూడా కామన్. సో రోజుకు 1 లేదా 2 మితంగా తినడమే మంచిది.
సరే, ఇక లాస్ట్ డౌట్. కివీ వల్ల అలర్జీలు వచ్చే అవకాశం ఉందా?
ఆ, ఉంది. కొద్ది మందిలో కివీ పట్ల ఎలర్జీ ఉండే ఛాన్స్ ఉంది. ఇది ఓరల్ ఎలర్జీ సిండ్రోమ్ అని పిలుస్తారు. దానికి సంబంధించింది కావచ్చు. లక్షణాలు సాధారణంగా మైల్డ్గానే ఉంటాయి. అంటే కివీ తిన్న వెంటనే నోట్లో లేదా గొంతులో దురద రావడం, పెదవులు లేదా నాలుక కొంచెం వాచినట్టు అనిపించడం, స్కిన్ మీద దద్దురులు రావడం, ఇలా.
ఓ.
చాలా రేర్గా సీరియస్ రియాక్షన్స్ కూడా రావచ్చు. ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే కివీ తినడం వెంటనే ఆపేసి అవసరమైతే డాక్టర్ని కలవడం మంచిదని వ్యాసం సూచిస్తోంది.
క్లియర్గా చెప్పారు. మొత్తంగా చూస్తే ఈ telugu13.com వ్యాసం కివీ పండు యొక్క బెనిఫిట్స్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. తక్కువ క్యాలరీలతో ఇన్ని పోషకాలనిచ్చే కివీని మన డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అర్థమవుతోంది.
నిజమే, కేవలం రుచి మాత్రమే కాదు, ఇమ్యూనిటీ బూస్ట్ చేయడం నుంచి డైజెషన్ ఇంప్రూవ్ చేయడం, heart health, skin glow, eyesight protection, sleep quality, respiratory health, ఇన్ని రకాలుగా ఉపయోగపడే పండు కాబట్టే దీన్ని సూపర్ ఫుడ్ అనడంలో అర్థముంది కదా.
అవును, మనం ఇందాక కివీలోని యాక్టినిడిన్ ఎంజైమ్ ప్రోటీన్లను విడగొట్టడంలో హెల్ప్ చేస్తుందని మాట్లాడుకున్నాం కదా.
అవును.
దాని గురించి ఆలోచిస్తుంటే ఒక ఆలోచన వస్తుంది. వ్యాసం ప్రకారం ఇది ప్రోటీన్ తిన్న తర్వాత వచ్చే అజీర్తిని తగ్గిస్తుంది అన్నారు. మరి ప్రోటీన్లు ఎక్కువగా ఉండే భోజనంతో పాటుగా, అంటే మీల్స్తో పాటే కొన్ని కివీ ముక్కలు తింటే ఆ ఎంజైమ్ ఇంకా ఎఫెక్టివ్గా పనిచేసి జీర్ణక్రియకు వెంటనే రిలీఫ్ ఇస్తుందేమో. అంటే తిన్న వెంటనే కడుపు ఉబ్బరంగా అనిపించే ఛాన్స్ ఇంకా తగ్గుతుందేమో. ఇది వ్యాసంలో డైరెక్ట్గా చెప్పలేదు, కానీ మనం డిస్కస్ చేసిన దాన్ని బట్టి ఇదొక ఇంట్రెస్టింగ్ థాట్ అనిపిస్తోంది. ఏమంటారు?
ఇది నిజంగా ఆలోచించదగిన చాలా ఆసక్తికరమైన పాయింట్. యాక్టినిడిన్ పనిచేసే విధానాన్ని బట్టి చూస్తే, మీరు చెప్పినట్లు ప్రోటీన్ మీల్తో పాటే కీవీని తీసుకోవడం వల్ల డైజెషన్కి ఇంకా డైరెక్ట్గా, ఫాస్ట్గా హెల్ప్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎంజైమ్ నేరుగా ఫుడ్లోని ప్రోటీన్లతో కలిసినప్పుడు దాని ఎఫెక్ట్ ఇంకా ఎక్కువగా ఉండొచ్చు కదా. థియరెటికల్గా ఇది కరెక్టే అనిపిస్తోంది.
అవును కదా?
దీనిపై ఇంకా స్పెసిఫిక్ రీసెర్చ్ అవసరం కావచ్చు, కానీ మీరు రైజ్ చేసిన పాయింట్ మనం డిస్కస్ చేసిన సైంటిఫిక్ బేసిస్తో మ్యాచ్ అవుతోంది. ఫ్యూచర్లో ఇలాంటి స్టడీస్ కూడా జరగవచ్చేమో.